అమ్మ వెళ్తుంది. హాయ్ ఫ్రెండ్స్ అను. అను ముద్దేటు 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 ఇటు ఇటు ఇది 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 నాకు చూడు అంటే ముద్దేటు నాకు పెట్టు, నాకెట్టమా నాకు ముద్దేటు చూడు. హలో ఈడ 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 ఈడ.
ఓకే ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్.
కానీ ఏదో ఒకటి చెప్పు, నువ్వు ఏది చెప్పాలనుకుంటే అది చెప్పు.
సో ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్లే ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అంటే ఏం కాదు. ఏ మళ్ళీ ఫస్ట్ టైం చూస్తే.
సర్లే సర్లే, ఏ good morning good evening good afternoon ఏదో ఒకటి ready.
Okay hi friends, okay hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే వర్షం ఇప్పుడు తగ్గిందనమాట. సో ఫ్రెండ్స్ ఏంటంటే ఈరోజు మా ఇంట్లో గోంగూర రోటి పచ్చడి అనమాట. బాగా మంచిగా గోంగూర ఉడకబెట్టి
ఒంగడి కూడా
తర్వాత వచ్చేసి దాంట్లో చింతపండు వేయలేదులేండి, ఉల్లిగడ్డ, టమాటా, పల్లీలు అన్నీ వేసి బాగా కొంచెం బాగా రోటి పచ్చడి చేస్తున్నాను అనమాట.
ఉల్లిగడ్డ టమోటా, ఎర్ర టమోటా, గుండె టమోటా, పిచ్చ టమోటా.
దీన్ని కొంచెం తిరుమాత పెడితే ఇంకా సూపర్ ఉంటుంది.
ఏనకు
ఏం నొక్కావు
ఏంది ఎక్కువ చూడు, ఎందుకు
అసిమా? బాగుండవా?
ఫ్రెండ్స్ ఈరోజు సురేంద్ర బర్త్డే అంట.
చార్జర్ దిగినా
పాపం పొద్దు నుంచి నేను విష్ చేసిన కానీ చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని బాగా నీట్గా రెడీ విష్ చేయమన్నాడు. అందుకోసమే బాగా స్నానం చేసి చీర కట్టుకొని విష్ చేస్తున్నాను అనమాట. హ్యాపీ బర్త్డే సురేంద్ర గారు.
ఏ వాళ్ళు కాలుత కాలుతా అంటారు నిన్ను, ఎందుకు ఊరికే గమ్ముగుండు నువ్వు.
సో ఫ్రెండ్స్ ఈరోజు సురేంద్ర నేను చాలా బాధ పెట్టేసిన ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా బాధపడినాడు. ఎందుకంటే నాకు గుర్తులేదు ఫ్రెండ్స్ ఏం చేయాలి. సో ఏంటంటే టెన్షన్స్ ఎక్కువ. సో ఏంటంటే పిల్లలు ఇది అదని నా బర్త్డే నేను మీకు గుర్తుపెట్టుకోలేకపోయినా.
అద్దె వచ్చేసింది, ఫోన్ చేసేసా వచ్చిందే.
కనీసం సురేంద్ర బర్త్డే 2 వారాల ముందు గుర్తుపెట్టుకున్నా, ఆ టైంకి వచ్చేసరికి నేను మర్చిపోయినా, ఈ టైం వచ్చేసరికి మర్చిపోయినా. సో ఏంటంటే బాగా బాధపడినాడు, ఆ విషయం చెప్పలేదండి నేను.
నువ్వు దంచుతా మాట్లాడే.
బాగా బాధపడినాడు, సారీ అండి.
అవు
సో ఏంటి
కానీ కానీ కనీసం పెళ్లి రోజు అని గుర్తుందే? పెళ్లి రోజు ఎప్పుడు?
14 అన్నావు.
అన్నాను అన్నాను కాబట్టి
నాకు అతడి ఏం ఆలోచనలు లేవబ్బా, ఏంది పుట్టినరోజులు చేసుకోవాలా ఏమంటే నువ్వు మంచి మొగుడివి కాబట్టి నాకు అన్నీ గుర్తుండి చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, రేపు 14వ తేదీ మా పెళ్లి రోజు అనమాట. సురేంద్ర ఏం చేస్తారో చూడాలి. అంటే ఏమి
ఏం చేయడు.
ఏం చేయడు, చిరిగిపోను మీరు చేస్తారని సురేంద్ర చేయాలా?
ఏదో ఒకటి చేస్తాం అనుకున్నానే.
చెయ్యాలా ఏదో ఒకటి పని లేకంగా.
నేను అడగలేదు కదా ఏదో ఒకటి చెయ్యని, నువ్వు ఎందుకు అంతలేక ఉలికి పడుతున్నావు?
అదే అదే అట్ట చెప్తలేవు, అదే అదే నువ్వు చెప్తలేవు, చేస్తాడు అని ఏదో అని ఇండైరెక్ట్గా. దో నువ్వు నాకు గోవా కారం దంచుతలే, నీకు ఉల్లిగడ్డ కారం దంచుతాం ఆ రోజు.
నేను ఏది చేసినా హ్యాపీగా లేదు, ఎందుకంటే నీ మీద ప్రేమ అంత ఎక్కువ ఉంది కాబట్టి. నువ్వు ఉప్పు ఇచ్చి నీళ్ళు ఇచ్చి భూమి ఇచ్చి కూడా నేను కలుపుకొని తాగుతా.
అబ్బా చాలు చాలు చాలు, చాలమ్మా చాలు.
దాంట్లో కొంచెం ఉల్లిగడ్డ కరివిస్తే నంచుకొని తింటా. సో ఏంటంటే ఫ్రెండ్స్, మనం పల్లీలు వేసుకున్నాం కాబట్టి గోంగూరలు దీన్ని అంటే పప్పులు అనేది బాగా వడకలు వడకలు లేకుండా బాగా మెత్తగా దంచుకున్నాం అనుకో, టేస్ట్ బాగుంటుంది. నాకు బాగా ఇష్టం ఈ పచ్చడి అంటే. పచ్చళ్ళలో అన్ని పచ్చళ్ళలోకి నాకు గోంగూర పచ్చడి అంటే బాగా ఇష్టం. సో ఏంటంటే ఈ పచ్చడి ఎవరికైనా నేను నచ్చిన వాళ్ళైతే ఒక చిన్న లైకే తీయండి.
మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మా సుబ్బు అయితే మాత్రం గోంగూర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు ఉడకబెట్టింది, కొత్తిమీర యాడ్ చేసిందంట.
దీంట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసిన ఈరోజు.
ఇంకా పల్లీలు వేయించుకొని దంచుతుంది అనమాట. సో మీరు ఎలా చేస్తారో మాత్రం ఒక చిన్న కామెంట్ రూపంలో అయితే చెప్పండి. అబ్బా బే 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 అయిపోయింది అయితే.
అయిపోయింది. ఇంకా స్నానం చేపియాలి అసలు.
సో ఒక పక్క వాన పడుతుంది కూడా ఈమె కసు దొబ్బుతుంది అనమాట.
హాయ్ ఫ్రెండ్స్,
నువ్వు పని చేస్తే మాట్లాడే, నువ్వు అట్టే మాట్లాడాలి. ఇప్పుడు ఎట్ట మాట్లాడుతున్నావు అట్నే మాట్లాడాలా.
వస్తుందే
మచ్చు వినపచ్చది.
అంత దూరం తినపరాదేమో, నీకు ఈడుంటే తినపరాదే.
నువ్వు పని చెయ్యే అంటే పని తప్పించుకుని లేచి నిలబడి చూస్తున్నావు కానీ
ఓ అట్లా వాళ్ళకు వాన పడుతుంది దా. అంత చిన్న పిల్లలు కూర్చుంటారు కదా దాంట్లో, మనోళ్ళు ఏమంటారు కూర్చోలేకుండా.
నువ్వు వాళ్ళకి నేర్పించే కాదు.
దాదా ఏంటంటే ఫ్రెండ్స్ గలీజ్కుంది, అందుకే వర్షం పడినా కూడా దుబ్బేస్తా ఉండా, నీట్గా ఉండాలని. అదిబా
ఏంటే మళ్ళను?
ఇప్పుడు నీ పుట్టినరోజు కాబట్టి ఇంకా నీకు నీళ్ళు పెట్టి నీళ్ళు పోసి రెడీ చేసి వాటర్ పోసి బాగా ఇంకా వీడియోలో చూపిస్తలే, ఎందుకు బాధపడతావు కానీ.
ఆహా.
ఫ్రెండ్స్, ఈరోజు సురేంద్ర పుట్టినరోజు అంట, విష్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఎట్ట విద్య వస్తుంది చూడండి, ఎట్ట చెప్తుంది చూడండి. ఇది దాని అవతారం అది.
నేను చేసిన వర్షం పడుతుంది, నాకు పనులు ఉన్నాయి.
పుర్రక పుర్రక నెత్తిన గుడ్డ బా. ఇలాంటి విశేషం నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అబ్బా.
నేను ఎట్టుంటే నీకైతే విష్ చేస్తున్నా కదా.
అవు అవు బాబా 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 అని దేక్కుంటే కానీ.
నాకు నా పుట్టినరోజు గుర్తులేదు, ఎవరు ఏది ఎప్పుడు కనీసం.
అవురే రే, నీ పుట్టినరోజుకైతే అర్ధరాత్రి లేపించిన కదా, 12 ఒక్క సెకండ్ అట్టు ఇట్టు కాకుండా.
ఫ్రెండ్స్ చెప్పండి, అంటే విష్ చేస్తేనే ప్రేమ ఉన్నట్ట?
అవు అవు అవు. మీ అది మీ ప్లేస్లో ఉండి మేము మర్చిపోతే మాకు ఎంత చూపిస్తారు మాకు తెలియదు మరి.
నేను రేపు అనుకున్నాను నీ పుట్టినరోజు 13.
అనుకో అనుకో.
నువ్వేమన్నావు ఫస్ట్లో? జూన్ 13 నా పుట్టినరోజు, 14 పెళ్లి రోజు అంటే.
ఆహా, ఎవరు మిమ్మ చెప్పిందే లేకపోతే మీ ఆయన చెప్పినాడా కల్లోకి వచ్చి?
మా నాయన తిట్టేందుకు ఉంది నేను ఓలు కూడదు అందరిది.
ఏమనంటే డైలాగ్ అబ్బా, మా నాయన అంటే నేను పెళ్ళి కూడా చేసుకోపోతున్నా అంటావు ఏమనంటే.
మా నాయన అసలు ఈయనకి వద్దులే తల్లో కష్టాలు ఎక్కువ ఉంటాయో అందుడు.
అందుకోసం కదా కష్టపడుతున్నావు. దొబ్బు దొబ్బు నువ్వు వానకు వస్తుంది ఫస్ట్, ఈడొచ్చే వారం కాదు దబ్బు.
అయితే శుభ్రం చేయాలా?
అది కాదు వానలో అబ్బా ఏం ఏం చెప్తాను చూడండి ఫ్రెండ్స్, విశేషం ఇలా చెప్పాలా మనిషి అంటే. జడు జడు ఇటను ఇటను ఇటను.
Pop, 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 pop.